గురుగారు, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో చంద్రుడు, 6లో కుజుడు, 9లో శుక్రుడు, 3లో శని, 10లో కేతువు. అదృష్ట యోగం శుభప్రదంగా ఉంది. ఆర్థిక యోగం అనుకూలంగా ఉంది. భాగ్యస్థ శుక్రయోగం శుభప్రదమైనటువంటి ఫలితాలను అందిస్తోంది. ధనధాన్యాభివృద్ధికి సూచితం. ఉన్న ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. చర స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ముఖ్యమైన కార్యాల్లో ప్రారంభించిన పనులు వెంటనే పూర్తవుతాయి. మీరు దేనికోసమై వెతుకుతున్నారో అది దొరుకుతుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. సకాలంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. సాహసోపేతమైన కార్యాలు చేయడం ద్వారా లాభపడతారు. ఉద్యోగంలో పెద్దల ఆశీర్వచనం లభిస్తుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. ఒక సమస్య తొలగుతుంది. కొందరికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యుల సూచనలతో మేలు చేకూరుతుంది. కాదు చేయలేను అనుకున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ఆర్థికంగా కలిసొస్తుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం ఉత్తమం. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఈ నామాన్ని మనసులో రోజుకి 3 సార్లు అనుకుంటే కార్యసిద్ధి ఉంటుంది.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలంటారు?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. లక్ష్మీనారాయణ దర్శనం అదృష్టానికి సంకేతం.
ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.